హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా గులాబీ మొక్క భలే ఉంది కదా, చూపిస్తాను చూడండి.
కోసేసుకున్నారా? తినేసింది
తినేసిందా? సపోటా పళ్ళు ఉన్నాయేమో చూడు.
పళ్ళు ఉందా కాయలు?
చిలక కొట్టిన జామ కొట్టేసింది. ఇంకా లేవా?
అయ్యో
చిన్న కాయలు.
చిన్న పెద్దవి
అదే కా పీపులు ఉన్నాయి, పెద్ద తినేస్తే లేవు.
ఈ పక్కన ఉన్నాయి కాయలు కొయ్యాల.
ఉన్నాయా?
సపోటా కాయలు లేవు, పైన ఉన్నాయి. ఇదే పడ్డదా ఇందులోనే?
పడింది,
పన్నెట్టుందా? పన్నెట్టుంది.
పడింది. అది లేతకాయ అనుకుంటున్నాను.
లేకపోతే కాదు, ముగ్గిపోతున్నాయి. ఆటల పక్కన ఏడ్చే ఎక్కడ ఉంటావు? రాలేదు.
రానా వద్దా?
కూర్చో, చెయ్యాలి చెయ్య.
రా స్టూల్ తెమ్మను, ఇలా పొడు స్టూల్.
ఇదే ఇది ఎట్లా కింద
ఇంకా ఏంటిది? మిఠాయి బెల్ల అరవై రూపాయలు.
వాడడం అంటే అలా పుట్టే
అమ్మా తీయమ్మా, అది ఆ బేషన్ అది.
పద్మ పిండి ఏమైనా తాడు
ఏ శని గారు తీసుకుంటాను
బాగోలేదు. అక్కడ
పీటలేదు.
స్టూల్ తెమ్మా నాకు ఇది తిన్నాను నేను.
ఏంటి లేదు స్టూల్ వదిలిపెట్టు.
గోలా మీద ఉంటుంది
ఏం చేస్తున్నావు?
అది అట్టుకొచ్చి తగ్గెట్టుకుని తగ్గెట్టాడు.
అవును
చూసమ్మా.
కేజీ బెల్లమే కదా ఇయ్యాల.
ఈసు బెల్లం వేసుకునే వాళ్ళమే. కేజీ బెల్లం సాలదు మరి.
ఈ మామిడి పప్పుకా?
కేజీన్నర, కేజీ నాలుగు వందలే, కేజీ నాలుగు వందలు.
మామిడి పప్పుకి కేజీన్నరా?
డబ్బాలు ఉంటాయి చూడు,
ఏమో నేను మామిడి పప్పు కేజీ బెల్లం వేసాను,
సరిపోతే పర్లేదు,
సరిపోతుంది. మెత్తగానే ఉంది బెల్లం.
అయితే పర్లేదు.
ఇదేనా చిన్నది ఉంటుంది కదా, అందులో ఉంటాయి లోపల డబ్బాలు ఉంటాయి. అవి కాదు
ఈ బెల్లం తడిగానే ఉంది కదా, కేజీ అయినా సరిపోద్ది కేజీ పప్పు.
పెట్టుకుపోయావు నువ్వే.
సున్నుండలోకి పట్టుకెళ్ళా నా మిఠాయి అయినా పట్టుకెళ్ళాను.
ఏమో మరి పట్టుకెళ్ళిందంటే
ఇందో చూడు,
నాకు జ్ఞాపకం లేదా మరి? నువ్వు పెట్టుకెళ్ళావు అంటున్నా, నా పెట్టుకెళ్ళి జ్ఞాపకం లేదు.
అది ఆ డబ్బాలు ఇచ్చన్నా
ఇదిగో ఆ డబ్బా అందుకో.
ఎవరు కొత్త కొత్త
పోలే గుచ్చుకో.
ఆహా, రామనరాలా కొడుకు.
గారు రాము
ఆహా, మున్షి గారు రామనరా.
ఒరే చిన్ను,
గట్టి బెల్లం తెచ్చుకుంటారు.
నేను కావాలని తెచ్చాను, లేదా ఇసుకలాగా ఉంటుంది సున్నంలో
నలుగుద్దా
ఎందుకులే నెయ్యి నెయ్యి ఎంత వచ్చినా పర్లేదు, ఉండైపోద్ది.
అనేసి. నెయ్యి అని కాదు, నెయ్యి వాసన నెయ్యి ఉంది.
నెయ్యి ఎక్కువ వేసుకుంటాం మేము.
మాది అంతలా పాకుల్లా లేదు, కోరితే నేను జల్లుగా పడ్డది.
అది అవి తెచ్చాను నేను, ఇసుకలాగా ఉందని తిన్నా కానీ
నాలాను అప్పుడు
కేజీ పప్పుకి ఈసుడు బెల్లం అండి.
కేజీ కేజీ పిండికి ఎంత?
కేజీ బెల్లానికి
ఈసుడు కేజీ బెల్లం,
కేజీ పప్పుకి
కేజీ పప్పుకి కేజీ బెల్లమే.
రెండు కేజీలు పప్పు అయితే మూడు కేజీలు బెల్లం
సున్నుండలు రెండు కేజీలకి మూడు కేజీలు. కేజీకి కేజీకి కేజీన్నర.
అలాగే చేసుకునేవాళ్ళం అప్పుడు. ఈసులు కదా,
ఈసులు లెక్క అప్పుడు,
ఈ ఈసులే.
ఈసిరాయండి. ఇది
ఈసులు అంట ఈసులు ఎప్పుడో పోయే ఈసులు కోసులుని, ఇప్పుడు కేజీ లెక్క.
ఆ ఈసులు లెక్క అయితే
టేస్ట్ బాగుంటుందని తెచ్చాను.
బాగానే ఉంటుంది. అంటే బెల్లం నెయ్యి తోడు పడుతుంది.
కలిపేసావు బెల్లం
ఓయ్,
కన్నాయి మరి.
అది కాదు.
నేను కేజీ వేసాను, ఎంత అన్నా చాలన్నాను. ఏమి తేలేదు. రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చేసి. నిరుడమ్మని వైజాగ్లో ఉంది. అంతకన్నా ముందర ఒక ఆరు నెలలు ముందర
మినపగుళ్ళు వేసుకుంటే గుల్లవ, నూనె లేకుండా గుల్లవ.
మినపగుళ్ళు వేసుకుంటే బాగుంటుంది.
నూనె లేకదా? మినపగుళ్ళు వేసుకుంటేనే
చెప్పు.
మాది అనాథ బేసి ఉంటుందా పెద్ద.
మొత్తం బెల్లం మెత్తగా కోరేసుకుని పిండిలో అయితే కలిపేశారు అమ్మమ్మ అమ్మ కూడా. తర్వాత దాన్ని మిక్సీ పట్టేస్తుంది అమ్మ అయితే. మిక్సీ పెట్టేసి ఒక దాంట్లో వేసేసి నిల్వ ఉంచి రేపైతే సున్నుండలు నెయ్యి వేసి అయితే చుడతారండి. ఒకరోజు కాస్త అలా నానితే బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్, ఆవిడ అమ్మమ్మ అవుతుంది నాకు. వాళ్ళిద్దరైతే ముచ్చట్లు పెట్టుకున్నారు. తర్వాత నేను యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే తీసుకున్నానండి సెల్ఫీ స్టిక్. ఇది స్టాండ్లా కూడా ఉపయోగపడుతుంది, అంటే రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ స్టాండ్ అయితే అక్కడ ఇంటి దగ్గర ఉండిపోయింది. మనకు వీడియోస్ తీసుకుంటాకే అనుకూలంగా ఉంటుంది, సెల్ఫీస్ తీసుకుంటా కూడా. చూడండి ఇక్కడ లైటింగ్ కూడా వచ్చింది. త్రీ హండ్రెడ్ పడింది. నేను లోకల్ ఇక్కడ షాప్లో తీసుకున్నాను, ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టలేదండి. జస్ట్ ఇది బ్లూటూత్ కనెక్షన్ బటన్ వచ్చింది, చాలా కంఫర్టబుల్గా ఉందండి. నెక్స్ట్ ప్రైస్ కూడా తక్కువే, త్రీ హండ్రెడ్ పడింది. చూడాలి ఇది ఎంతకాలం వస్తుందో. నా దగ్గర ఉన్నటువంటి రెండు సెల్ఫీ స్టిక్లు కూడా ఇరిగిపోయాయండి. ఇది కూడా ఎంతకాలం వస్తుందో చూడాలి, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, ఉంటాను మరి, బాయ్.